సోమాజిగూడ యశోద ఆసుపత్రికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. సీఎంతో పాటు మంత్రులు కూడా వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తోంది. మాజీ సీఎం కేసీఆర్ ని వారు పరామర్శించబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, అటు సోమాజిగూడ యశోద ఆసుపత్రికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా వెళ్ళనున్నట్లుగా తెలుస్తోంది. ఎన్ని గంటలకి సీఎం అటు యశోద ఆసుపత్రికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి?
మాధురి, మరికొద్ది మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఇటు యశోద హాస్పిటల్ చేరుకున్నారు. అయితే మొన్న తొంటి కాలు విరిగినటువంటి కేసీఆర్ ఇక్కడ యశోద ఆసుపత్రి ఇప్పటికే ఆపరేషన్ కూడా కంప్లీట్ అయింది, అందరికి తెలిసిన విషయమే. అయితే అందు ఆ నేపథ్యంలోనే మరికొద్ది కొద్ది సేపట్లో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వచ్చి కేసీఆర్ ని పరామర్శించనున్నారు. ఇప్పటికీ ఇక్కడ ఆ టోటల్ మొత్తం కూడా అలర్ట్ గా ఉన్నారు అధికారులు కూడా, బందోబస్తు కూడా ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మొత్తం వచ్చేసింది. ఇక్కడ ఎక్కడికక్కడ పరిస్థితులు అయితే చూస్తే మరికొద్ది సేపట్లో రానున్నారని కూడా తెలుస్తుంది. ఇప్పటికే హాస్పిటల్కి అయితే పొన్నం ప్రభాకర్ కూడా చేరుకున్నారు, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చేరుకున్నారు. వారిని అడిగితే మాత్రం మాకు తెలిసినటువంటి ఉన్నారు ఇక్కడ, మా రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళని చూడడానికి వచ్చామంటే కూడా చెప్తున్నారు. కానీ వాళ్ళతో పాటు కేసీఆర్ ని కూడా పరామర్శించడానికే వచ్చారో కూడా మనకు తెలుస్తుంది. ఇంకా మరికొద్ది సేపట్లోనే ఇటు కేసీఆర్ తో పాటు మంత్రులు కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ నగరంలో ఉన్నటువంటి అవైలబుల్ ఉన్నటువంటి మంత్రులు కూడా ఇటు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ప్రతి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ప్రతి ఒక్కరు కూడా ఆ రేవంత్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆ కేసీఆర్ ని పరామర్శించి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించినట్టుగా తెలుస్తుంది. ఇటు ఇలా పరామర్శ అయిపోయిన తర్వాత డాక్టర్స్ బృందంని కూడా ఒకసారి కేసీఆర్ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా ఆరా తీసే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా మరి కాసేపట్లోనే సీఎం అయితే ఇక్కడికి చేరుకోనున్నారు అన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. Madhuri.
Right, thank you Bhavitha.